ఓం నమ శివాయ ఛానల్ కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నాలుగవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి ఈ యొక్క దినఫలాలు, కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం జరగాలని మీకు రాసి పెట్టి ఉంది. అయితే ఈ రోజు దినఫలాల్లో ఏం జరగాలని మీకు రాసి పెట్టి ఉంది, ఎటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
అశుభ ఫలితాలు, ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయో ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ గా, సపోర్ట్మెంట్ గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. ఈ విధంగా ఇక పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటిని మంచి చెడులను బేరేజు చేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అలాగే స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తారు. ఇక అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అలాగే కుంభరాశి వారి బయటపడే లొంగే దేశం అనేది దాదాపు సాధ్యమనే చెప్పుకోవాలి. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగానే ఉంటాయి. అయితే ఏదైతే సాధించాలనే పట్టుదలతో నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు.
అభివృద్ధి సాధించాలనే పట్టుదల వీరికి ఏదైతే ఉందో ఈ యొక్క పట్టుదల కారణంగా సుఖ సంతోషాలకు కూడా దూరం అవుతూ ఉంటారు. అప్రమత్తంగా ఉన్న సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఇక కూడా దూరం అవుతూ ఉంటారు. ఇక అప్రమత్తంగా ఉంటూ ఉంటారు. కేటాయించడానికి కొన్ని కొన్ని సందర్భాలలో వీరికి అనర్థాలు తెచ్చిపెట్టే అటువంటి అలాగే వీరి యొక్క తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు వచ్చినప్పటికీ వీరికి ఒక లక్షణం మాత్రం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే కుటుంబ సభ్యుల మధ్య ఎక్కువగా రాజీ పడకపోయినా సరే వారు పనిచేసే చోట మాత్రం ఎక్కువగా రాజీ పడుతూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక వీరి జీవితంలో సమస్యలను సృష్టించే స్నేహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా వీరి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో ఎప్పుడూ కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఈ కుంభరాశి వారు ఉన్నటువంటి ప్రమాదకరమైన లోపం ఏమిటి అంటే గనక గుడ్డిగా మనుషులని నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు పరిచయమైన వ్యక్తితో కూడా పర్సనల్ విషయాలను షేర్ చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల అనర్థాలు అనేవి వీరికి కనిపిస్తూ ఉంటాయి. సఖ్యతగా ఉన్నటువంటి వ్యక్తులతో మాత్రమే వీరి పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవాలి. అంటే మీతో కొన్నాళ్ళ బంధం అనేది వీరికి ముడిపడి ఉంది. అలాగే వారు మీ యొక్క శ్రేయోభిలాషి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పర్సనల్ విషయాలను బయటకు చెప్పుకోకండి. అలాగే ఎవరిని అంతగా అతిగా నమ్మకండి. ఇక కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వారి జాతకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, అలాగే ఆర్థిక పురోగతి కోసం మీరు ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కాబట్టి ఆదాయ మార్ ఆదాయ మార్గాలను అన్వేషించడంలో మీకు స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా ఎక్కువగా లభిస్తాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే జూన్ నాలుగవ తారీఖు బుధవారం రోజున దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు గనక చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఆ సంఘటన ఏ విధంగా ఉన్నట్లయితే మీ యొక్క మిత్రులు ఎవరు, మీ యొక్క శత్రువులు ఎవరు అనే విషయంపై మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుంది. చాలా రోజులుగా గుట్టిగా కొంతమంది వ్యక్తులు నమ్ముతున్నారు, కానీ వారి వల్ల మీకు వెనకాల చెడు జరుగుతుంది, కానీ మీకు అర్థం కావటం లేదు. అంటే వారే మీకు చెడుకై కారణం, అంటే మీకు ఎటువంటి ఫలితం రావడం వేరే కారణం అనేది విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో మీకు ఈ రోజు దినఫలాల్లో జరిగే అటువంటి ఒక సంఘటన మూలంగా మీకు కనుగొనగలుగుతారు. అంటే ఈ రోజు జరుగుతున్నటువంటి సంఘటనలు మీకు మంచి కొరకే, మీ వ్యక్తులు ఎవరు, మీ మంచి కోరే వ్యక్తులు ఎవరు, మీ చెడు కోరే వ్యక్తులు ఎవరు అనే విషయంపై మీ క్లారిటీ అనేది రాబోతుంది. ఇక అలాగే మీకు ఉమ్మడి కుటుంబంలో ఉన్నట్లయితే గనక గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే తోబుట్టువుల మధ్య కావచ్చు, ఇకపోతే మీ తోటి స్నేహితుల మధ్య కావచ్చు, తోటి కోడళ్ళ మధ్య కావచ్చు, తోటి అత్త కోడళ్ళ మధ్య కావచ్చు, ఏదో ఒక విధంలో అంశంలో అయితే గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను లాగి ఇంకా పెద్దదిగా చేసుకోకుండా ఆ సమస్యను అక్కడితో కట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే కానీ మీరు ఇక అలాగే దూసుకు వెళ్ళారంటే మాత్రం ఈ సమయం అంతా ఖచ్చితంగా తీవ్రత అనేది పెరుగుతుంది. ఇక ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక అనుభాజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళకండి. ఇక ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు. అయితే మీ యొక్క కుంభరాశి వారు వ్యక్తులు విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే గనక రిజల్ట్ అయితే రాబోతుంది. అంటే మీకు ఒక అప్డేట్ న్యూస్ అయితే ఈ రోజు వినబోతున్నారు. మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీపై అధికారులు మీ దగ్గర నుండి వారు చెడుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకొని మీ పని విషయంలో జరిగినటువంటి ఒక చిన్న చిన్న పొరపాట్లను సరి చేసుకోండి. అప్పుడు మీకు మంచి ప్రయత్నం అనేది మీరు చేస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఆర్థిక పురోగతి మధ్యకాలంలో మీకు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఆదాయ మార్గాన్ని ఎంచుకునే అవకాశం ఒకటి మీ ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ రోజు కుంభరాశి వారికి జూన్ నాలుగవ తారీఖు బుధవారం రోజున కనపడుతున్నాయి. అనుకూలంగా మార్చుకోవడానికి అన్ని శుభ ఫలితమైన ఫలితాలను పొందుకోవడానికి హనుమాన్ చాలీసను పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజున హనుమానునికి పొడవాటి శాలువను సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.